ఫ్రెండ్స్, Saboori Fashion లో కొత్త క్లాత్ పెప్పర్ సిల్క్ అంటే మిరియాల చీర, మిరియాల సిల్క్ అని మన తెలుగులో అయితే చూడండి ఎలా ఉందో చూడొచ్చు. పెప్పర్ సిల్క్ వచ్చేసి చాలా చాలా బ్యూటిఫుల్ అండ్ జెరీ అంటే ప్యూర్ జెరీ వచ్చింది. చాలా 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 లైట్ గా ఉంది ఈ శారీ. మనకు కొత్త క్లాత్ ఓపెన్ అయింది. ఇదైతే మనకు చాలా చాలా సూపర్ గా ఉంది. అండ్ బార్డర్ కూడా మీరు చూడొచ్చు ఎంత సూపర్ ఉందో. చిన్న బార్డర్ వచ్చేసి ఇక్కడ కూడా మనకు హెవీ బార్డర్ ఇవ్వకుండా మీడియం సైజ్ బార్డర్ ఇచ్చిండ్రు. లోపల కూడా మనకు బాగా వర్క్ ఇది మనకు ప్రింట్ వచ్చేసింది. లోపల ప్రింట్ అంటే ప్రింట్ కాదు, శారీ లోపల డిజైన్ వచ్చేసింది. ఒక డిజైన్ వచ్చేసి దీనికి సంబంధించింది బ్లౌజ్ అండ్ మనకు సారీ పళ్ళు అండ్ బ్లౌజ్. ఇది కూడా దీంట్లో వచ్చేసి డిజైన్స్ వచ్చేసి మళ్ళీ చెప్తున్నా, దీంట్లో ఫైవ్ డిజైన్స్ లాంచ్ అయినాయి. ఈ పెప్పర్ సిల్క్ లో ఫైవ్ డిజైన్స్ లాంచ్ అయినాయి. దీంట్లో సెట్ వైజ్ ఫోర్ ఉన్నాయి చూడండి, గుర్తుపెట్టుకోండి. కొన్ని దాంట్లో సిక్స్, కొన్ని దాంట్లో ఫోర్ ఉన్నాయి. ఇవి ఇదొకటి. నెక్స్ట్ వచ్చేసి ఇంకొకటి కూడా మనకు లాంచింగ్ అయింది. ఇదైతే మనకు చూడండి చాలా చాలా స్మూత్ అండ్ లైట్ వెయిట్ తో మనకు వచ్చేసింది. ఇది బాక్సులు పెట్టి అమ్మిన వాళ్ళు చాలా మందికి నేను చెప్తున్నా, ఇప్పుడు సోషల్ మీడియా పరంగా ఈ రెండు మీకు ఫుల్ ఫామ్ లోకి వచ్చేస్తాయి. కొత్తగా లాంచ్ అయిన sarees చూడండి. ఇది అయితే క్లాత్ పట్టు క్లాత్ కు సంబంధించింది, చాలా చాలా బాగుంది. ఎలిఫెంట్ వచ్చేసింది చూడండి, చిన్న బార్డర్, మినీ బార్డర్. దీనికి మొత్తం బ్లౌజే అందం, గుర్తుపెట్టుకోండి. మొత్తం టోటల్ గా ఈ బ్లౌజే చూడండి ఎంత సూపర్ ఉంది. బ్లౌజ్ వచ్చేసి బ్లౌజ్ లోపల కూడా మనకు ఎలిఫెంట్ వచ్చేసింది చూడండి ఎలా ఉందో చూడు. మనకు Saboori Fashion one of the biggest manufacture. మన నేను ఇంతకు ముడిపే చెప్పినా ఇప్పుడు చెప్తున్నా. లైట్ వెయిట్ పట్టు చీరలు, సెమీ పట్టు చీరలు, మళ్ళీ చెప్తున్నా ఇవి ప్యూర్ పట్టు చీరలు కాదు, సెమీ పట్టు చీరలు. ఇవి మనకు రేటు తక్కువ, దీని లుక్ ఎక్కువ, అమ్ముకోవడంలో కూడా దీనికి లా దీనికి మించిన లాభాలు ఇంకోటి రాదు. దీనికి సంబంధించిన బ్లౌజ్ చూడండి, బ్లౌజ్ వచ్చేసి ఎలా ఉందో చూడొచ్చు. నెక్ మొత్తం వచ్చేసింది, హ్యాండ్స్ కూడా వచ్చేసింది. చాలా చాలా దీంట్లో వచ్చేసి ఫోర్ డిజైన్స్ లాంచ్ అయినాయి. ఫోర్ డిజైన్స్ మీకు వీడియో మొత్తం చూసిన వాళ్ళకి తెలుస్తుంది. మనకు Saboori Fashion వీడియో కూడా మీకు రిలీజ్ చేసేసిన ఈ రోజు వీడియోలోకి వెళ్ళి మీరు చూడొచ్చు. లింక్ కూడా కింద ఇస్తా, అక్కడ పోయి టచ్ చేసి మీరు చూడొచ్చు. ఆ తర్వాత న్యూ ఇంకా ఏమొచ్చినాయి అనేది కూడా వీడియోలో చూసేసేయండి. ఓకేనా ఫ్రెండ్స్? ఇక ఎవరికైనా ఈ sarees ఇంకా మోర్ డిజైన్స్ ఉన్నాయి, ఎవరికైనా ఈ sarees కావాలి అంటే మాత్రం వీడియో పైన ఉన్న నెంబర్ కి కాల్ చేయండి. చాలా తక్కువ బడ్జెట్ లో ఉన్న sarees మీరు చూసే వావ్ అనే sarees. ఈ sarees అలా మీకు కేవలం కేవలం చాలా తక్కువ బడ్జెట్, రెండు వందల రూపాయల నుంచి కేవలం నాలుగు వందల యాభై రూపాయలు, ఐదు వందల లోపలనే వచ్చేసినాయి ఈ వల్ల చీరలు. దీంట్లో వచ్చేసి మల్మల్ కాటన్ ఉంది, జూట్ ఉంది అండ్ పట్టు sarees ఉన్నాయి. ఇంకా వెరైటీ అయితే దీంట్లో లెలిన్ జూట్ అనేది చెప్పిన లెలిన్ హ్యాండ్లూమ్ sarees కూడా చాలా వండర్ఫుల్ గా ఉన్నాయి. ఓకేనా ఫ్రెండ్స్? ఇక Hi friends, welcome to my channel SUNITA DHARUR. SUNITA DHARUR YouTube channel చూసే ప్రతి ఒక్కరికి స్వాగతం, సుస్వాగతం. మీరందరు నా ఫ్యామిలీ మెంబర్సే. ఈ రోజు మిమ్మల్ని పిలుచుకొచ్చిన ఎక్కడికి అనుకుంటున్నారు మీరు? ఆదర్శ్ టూ, సూరత్ లో ఆదర్శ్ టూ మార్కెట్ లో గ్రౌండ్ లెవెల్లో ఉన్న సబూరి ఫ్యాషన్ ఫ్యాక్టరీకి తీసుకొని వచ్చిన. ఇది one of the manufacture hub. ఇది వస్తున్నారు. ఇంకా సీజన్ టైం చాలా మంది వస్తున్నారు. ఈ ఒక ఇద్దరు వ్యక్తులనే చెప్తున్నా, వరంగల్ నుంచి వచ్చిండ్రు వాళ్ళైతే. బట్ వాళ్ళు ఆల్రెడీ ఇక్కడ కాంటాక్ట్ అయ్యిండ్రు, కాంటాక్ట్ అయ్యి వస్తున్నాము అన్నారు. వెహికల్ తీసుకొచ్చే లోపు ట్రైన్ దిగినాము అని చెప్పి, వెహికల్ తీసుకొచ్చే లోపు ఆటో ఎక్కిండ్రు, వచ్చిండ్రు. ఆటో అతను రాపిచ్చేసిండు. నా నేనే తీసుకొని వచ్చినా, నాకు కమిషన్ వాళ్ళు ఒక నాలుగు లక్షల వరకు తీసుకున్నారు. నాలుగు లక్షలు పది పది వేలు నలభై వేలు ఆటో అతనికి పోతుంది. అందుకే దయచేసి చెప్తున్నా, వీళ్ళని కాంటాక్ట్ కానీ వీళ్ళ కమిషన్ అనేది మీకు ఉండదు. డైరెక్ట్ శారీ మీద ఏ రేట్ ఉందనుకో ఆ రేట్ మీ చెంతకు వస్తుంది, వీళ్ళ వెహికలే వస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్? ఇక ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీకు ఉపయోగపడుతుంది. తక్కువ బడ్జెట్ లో ఎక్కువ లాభం పొందే మ్యానుఫ్యాక్చర్ ని మీ చెంతకు తీసుకొని వస్తున్నా సూరత్ నుంచి SUNITA DHARUR. నమస్తే రాజేష్ గారు, ఎలా ఉన్నారు?
నమస్తే అక్క. చాలా బాగున్నాను అక్క.
ఆ రాజేష్ గారు చెప్పండి, మనకు సబూరి ఫ్యాషన్ లో అయితే కొత్త మోడల్స్ వచ్చేసినాయక్క, రెండక్క వెంటనే అని చెప్పేసిండ్రు మన వాళ్ళకి అని.
అవును.
చూడండి ఫ్రెండ్స్, ఇక సబూరి ఫ్యాషన్ నుంచి ఈ వీక్ లో లాంచ్ అయిన కొత్త కలెక్షన్లు చూపించడానికి మనకి రాజేష్ గారు ఇంకా ఆల్రెడీ ఫోన్ చేసిండ్రు, వెంటనే వచ్చేసినా మనకు చూపించడానికి కూడా రెడీ. బట్ ఏ క్లాత్లలో లాంచ్ అయినాయి చెప్పండి.
ఇప్పుడు వచ్చేసి మన దగ్గర మ్యాష్మెల్లో pepper silk and మనది ఇందులో వచ్చేసి ముగ్ధా సిల్క్ లో జరీ వీవింగ్ తో వచ్చేసింది అక్క.
Okay okay okay
అండ్ డోలా సిల్క్ లో వచ్చేసాయి. అండ్ ఇంకా చాలా varieties khadi silk, cotton and rasmalai sarees అని, ఇంకా మనకి పట్టు sarees లలో వర్క్ బ్లౌజ్ తోటి, అండ్ ఫ్యాన్సీ sarees అయితే కొత్త కొత్త మలాయ్ కాటన్, మల్మల్ కాటన్ ఇలాంటి వెరైటీస్ అయితే తీసుకొచ్చాను అక్క ఈసారి.
okay ఓకే okay ఫస్ట్ ఇంకా చూసేద్దామా ఫ్రెండ్స్, ఇక లేట్ చేయకుండా చూసేద్దాం పండి, చూపించండి మన వాళ్ళకి.
ఇప్పుడు వచ్చేసి నేను ఇప్పుడు నేను ఇంతకుముందు చెప్పాను కదా అక్క, ఫస్ట్ షార్టింగ్. సో ఆ sarees అక్క, దీనికి ఆపోజిట్ బ్లౌజ్ వస్తుంది.
ఓకే ఓకే
అండ్ దీనికి సంబంధించిన పళ్ళు అండ్ శారీ మ్యాష్మెల్లో sarees zari weaving.
ఓకే కింది వైపు బార్డర్ ఇదైతే ఇది మన Mash melo silk ఇదైతే మనకు చూడండి జరీ వీవింగ్ వచ్చేసింది. ప్యూర్, మళ్ళీ లైట్ వెయిట్, ఎంత లైట్ వెయిట్ ఉందంటే అంత లైట్ వెయిట్. మీరు ఇక్కడ ఇది ఎంత పడుతుంటది అంటే మినిమం ఒక ఐదు ఆరు వందలు పడుతుండొచ్చు. బట్ మీరైతే ఇది పన్నెండు వందలు పదమూడు వందలు అమ్ముకోవచ్చు.
Yes, దీనికి మళ్ళీ బ్లౌజ్ అనేది ఆపోజిట్ లో వస్తుంది అక్క మనకి.
బాగుంది సారీ. ఓకే, ఇది బ్లౌజ్ దీనికి డిఫరెంట్ కాన్సెప్ట్. బట్ ఇవి సెట్ ఎంత ఉంటుంది మినిమం?
దీనికి సెట్ వచ్చేసి ఫోర్ వచ్చేసాయి, సిక్స్ వచ్చినాయి, ఎయిట్ వచ్చినాయి అక్క. నేను చూపించే ప్రతి ఒక్క దాంట్లో ఫోర్ నుంచి స్టార్టింగ్ అయితే set wise last ending వరకు ఎయిట్ వరకు వస్తుంది.
okay
క్యాట్లాగ్ బేసిక్ అన్నట్టు మనకి.
ఓకే నెక్స్ట్ ఇంకోటి చూపించండి.
నెక్స్ట్ నెక్స్ట్ వచ్చేసి ఇది వచ్చేసి పెప్పర్ సిల్క్ sarees అక్క.
ఓకే, పెప్పర్ సిల్క్ sarees చాలా మంది, ఆ, ఇదైతే కొత్తగా లాంచ్ అయింది. ఇవి రెండు చూడండి, కొత్త క్లాత్లు ఇవి రెండు చూడండి, గుర్తు ఇవి కొత్తగా.
కొత్తగా ఈ వీక్ లో లాంచ్ అయిన sarees అక్క ఇవి వచ్చేసి.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇది వచ్చేసి పళ్ళు, మనకి ఇదంతా శారీ. అండ్ శారీలో మొత్తం మనం గమనించినట్టయితే వీవింగ్ అనేది ఉంటది అక్క.
ఉమ్, ఉమ్.
మొత్తం ఇది షైనింగ్ ఉంటది శారీ కూడా. అండ్ చాలా అవును డిజైన్ ఉంటది అక్క శారీ లోపల.
శారీ లోపల కూడా డిజైన్ ఉంది కదండి. ఉమ్, ఉమ్, okay ఓకే
ఇట్లా మనం చూసినట్టయితే ఇందులో డిజైన్ అనేది ఉంటది అండ్ షైనింగ్ ఉంటది. శారీ మొత్తం సిల్వర్ అండ్ గోల్డ్ మిక్సింగ్ లో షైనింగ్ ఉంటది. సిక్స్టీ గ్రామ్ sarees అక్క ఇదైతే.
ఓకే
చాలా అంటే చాలా weightless sarees ఇవి.
ఓకే సిక్స్టీ గ్రామ్ ఉంటదండి చూడు, పెప్పర్ సిల్క్ గుర్తు పెట్టుకోండి. నెక్స్ట్ ఇంకోటి కూడా చూసేద్దామా.
ఇది వచ్చేసి ప్యూర్ Georgette లో మనకి జరీ వీవింగ్ తో అక్క.
ఓకే, ప్యూర్ Georgette లో జరీ వీవింగ్ అంటే చూడండి.
Zari weaving sarees digital look లో మొత్తం జరీ వీవింగ్ అనేది వస్తుంది లైన్స్ బేసిక్ లో మనకి
okay ఓకే ఓకే చూడండి మనకు ఎలా ఉంది చూడొచ్చు.
డిజిటల్ కాంబినేషన్ లో.
వావ్, చాలా చాలా బాగుంది ఇదైతే. దీంట్లో మొత్తం శారీ లెంత్ వచ్చేసి ఎంత ఉంటుంది మేడం?
సిక్స్ థర్టీ కరెక్ట్ ఉంటుంది అక్క లెంత్ అనేది, సిక్స్ థర్టీ లెంత్ ఉంటుంది.
ఓకే
అండ్ బ్లౌజ్ చూసినట్టయితే వన్ మీటర్ పక్కాగా వస్తుంది.
ఓకే బ్లౌజ్ వచ్చేసి మనకు వన్ మీటర్ అయితే పక్కా వస్తుంది అండి చూడండి.
ఇది వచ్చేసి ఆపోజిట్ బ్లౌజ్ లో అక్క మనకి.
ఓకే, ఆపోజిట్ బ్లౌజ్ ఇది కూడా.
ఇది కూడా ఆపోజిట్ బ్లౌజ్ అన్నట్టు శారీకి.
ఓకే ఓకే ఎల్లో కలర్ వచ్చింది చూడండి బ్లౌజ్ వచ్చేసి మరి.
అండ్ మొత్తం జరీ బుట్టీస్ వస్తాయి శారీలో. మెరూన్ కలర్ కి ఎల్లో కలర్ కాంబినేషన్ లో వచ్చేసింది.
ఓకే, నెక్స్ట్ ఇంకోటి కూడా చూసేద్దాం.
అండ్ ఇది వచ్చేసి రస్మలై sarees అక్క ఇది.
రస్మలై sarees.
ఎస్, దీంట్లో వచ్చేసి జరీ వీవింగ్ ఉంటుంది అండ్ జరీ బుట్టీస్ కూడా ఉంటాయి. మనం చిన్న చిన్న బుట్టీస్ అనేది శారీలో ఉంటది చూడొచ్చు.
Okay okay okay
opposite border type లో
కానీ ఇది మాత్రం చాలా చాలా లైట్ వెయిట్ ఉంది. క్లాత్ మాత్రం చాలా మెత్తగా ఉంది. మెత్తగా కావాలి అనుకున్న వాళ్ళకి వన్ ఆఫ్ the best అసలుకి ఇదైతే మనకు.
ఆపోజిట్ బార్డర్ కాన్సెప్ట్ లో మస్తు అంటే మస్తు ఉంటాయి అక్క ఈ sarees కూడా. ఎలా అంటే రఫ్ అండ్ టఫ్ గా వాడుకోవచ్చు మనం, రఫ్ అండ్ టఫ్ గా యూజ్ చేసుకోవచ్చు sarees.
ఓకే, ఇది ఈ క్లాత్ వచ్చేసి
ఇది కూడా మనకి పూర్తి Georgette జరీ వీవింగ్ లో అక్క చూడొచ్చు.
పూర్తి Georgette జరీ వీవింగ్ చూడండి. ఇదైతే ఒక్కొక్క క్లాత్ లో ఒక్కొక్క డిజైన్ లాంచ్ చేసిండ్రు, ఆ దాంట్లోనే మీకు చూపిస్తున్నారు చూడండి ఇలా.
ఎస్, ప్రతి ఒక్క మోడల్ కి ప్రతి ఒక్క పీస్ అనేది ఓపెన్ చేసి చూపిస్తున్నాను నేను,
ఓకే, ఇది సిల్క్ కాదు, మళ్ళీ చెప్తున్నా Georgette క్లాత్ ఇది మనకు. చు- మీరు అన్- మీరు చూస్తుంటే అర్థమైతుంటది ఇలా వచ్చేది.
చూడొచ్చు.
ఓకే
ఇది వచ్చేసి పళ్ళు, మనకి కలంకారీ ప్యాటర్న్ టైప్ ఆఫ్ లో మనకి పళ్ళు చూడొచ్చు.
ఓకే
ఇలా
చాలా చాలా బ- చాలా సూపర్ అసలు నిజంగా మెత్తగా కూడా ఉంది బాగా అసలు.
చాలా స్మూత్ ఉంటాయి అక్క sarees.
ఓకే,
సో ఇంకోటి వచ్చేసి
నెక్స్ట్ వచ్చేసి మళ్ళీ మనము
ఇది వచ్చేసి జరీ వీవింగ్ ఉంటుంది కంప్లీట్లీ. కోకోనట్ sarees అన్నట్టు ఇవి.
కోకోనట్ sarees, అది ఇక్కడ చూడండి కోకోనట్ క్లబ్ అని.
మొత్తం జరీ బుట్టీస్ ఉంటాయి అక్క. బార్డర్ ఆపోజిట్ లో, sorry country club
కంట్రీ club, country club నేను కూడా చూడలేదు కంట్రీ క్లబ్ అసలుకి. ఓకే చూడండి.
ఆపోజిట్ టైప్ లో మనకి బార్డర్ అనేది వస్తుంది అక్క.
ఓకే,
అండ్ మనకి ఇంకొకటి చూసినట్టయితే త్రిబుల్ బార్డర్ టైప్ ఆఫ్ లో మనకి శారీ ఇది వచ్చేసి
ఇది ఎంత బాగుంది అసలుకి.
చూడొచ్చు శారీ.
బా ఇది ఏ క్లాత్ అసలుకి?
ఇది వచ్చేసి మనకి ఈ మోస్ ఐటమ్ లోనే వస్తుంది అక్క. చాలా స్మూత్ ఉంటది.
ఓకే ఓకే
త్రిబల్ బార్డర్ టైప్ లో మనకి బార్డర్ అనేది వస్తది.
చూడొచ్చు మీరు, బార్డర్ కూడా వచ్చేసి ఎలా ఉందో చూడొచ్చు మీరు. బాగా ఫినిషింగ్ కూడా చాలా చాలా ఎక్సలెంట్ ఉంది. తర్వాత వచ్చేసి మళ్ళీ నెక్స్ట్ ఇంకోటి కూడా చూసేద్దాం మళ్ళీ మనము. చూడండి, మీకు ఇంకోటి కూడా నెక్స్ట్ వచ్చేసి ఎలా ఉందో ఫ్లవర్ ప్యాటర్న్ తో మనకి ఇది కలంకారీ ప్యాటర్న్ ఇచ్చిండ్రు మనకు. శారీ టోటల్ గా ఇలా ఉంది చూడండి మొత్తం టోటల్ గా. ఆ తర్వాత దీన్ని ఓపెన్ చేసి మేడం గారు చూస్తారు చూడండి. నెక్స్ట్ ఇంకోటి కూడా
ఇది వచ్చేసి టోటల్ మనకి పిక్చర్స్ అనేది వస్తాయి అక్క. పిచ్వాయి ప్రింట్ అంటారు కదా, సో అలాంటి టైప్ ఆఫ్ లో మనకి టోటల్ ఆల్ ఓవర్ గా మనకి యానిమల్స్ ఉంటాయి అండ్ పిక్చర్స్ ఉంటాయి అండ్ కలంకారీ టైప్ ఆఫ్ లో ఉంటది.
ఓకే,
అండ్ బార్డర్ చూసినట్టయితే మనకి టెంపుల్ కాన్సెప్ట్ లో మనకి బార్డర్ అనేది ఉంటది.
చాలా క్లాసీ లుక్ అండ్ శారీ కూడా అంత బాగుంది ఇదైతే మనకు.
అవును,
బట్ ఓకే, ప్యూర్ కాటన్ అంటే చూడండి ఇదైతే మంచిగా ఉంది చాలా.
ప్యూర్ కాటన్ లో ఇది వచ్చేసి
నెక్స్ట్ ఇంకోటి కూడా చూసేద్దాం. డిజైన్స్ చూడండి, క్లాత్ వెరైటీస్ చూడండి. బట్ ఒక్కొక్క క్లాత్ లో ఎన్ని డిజైన్స్ ఉంటాయి మినిమం వచ్చేసి?
ఈ ఈ ఫ్యాబ్రిక్ లో అక్క మనకి ఇందులో వచ్చేసి ఎయిట్ పీస్ క్యాట్లాగ్ రావచ్చు, సిక్స్ పీస్ క్యాట్లాగ్ రావచ్చు, ఫోర్ పీస్ క్యాట్లాగ్ రావచ్చు.
ఓకే, డిజైన్స్ ఎన్ని ఉన్నాయి మేడం?
ఇందులో వచ్చేసి డిజైన్స్ ఇందులో అయితే మోర్ లోనే ఉన్నాయి అక్క. నేను ఎవ్రీ డిజైన్ కి హండ్రెడ్ మోడల్స్ అలా చేయించాను నేను.
ఓకే ఓకే, ఎవ్రీ క్లాత్ కి మనకు హండ్రెడ్ డిజైన్స్ అనేది చేయించిండ్రంటే చూడండి.
అవును,
ఇలా ఇప్పుడు మనకు వా ఎంత బాగుంది యూనిక్ డిజైన్ అసలుకి, చాలా చాలా బాగుంది అసలుకి.
మిడిల్ లో వస్తది సింపుల్ బార్డర్. అండ్ మనకు పైన చూసినట్టయితే ప్లెయిన్, కింద కాన్సెప్ట్ లో చూసినట్టయితే ప్లెయిన్, డిజిటల్ కాన్సెప్ట్ వస్తుంది చూడొచ్చు. ప్లెయిన్ అంటే ప్లెయిన్ కాదండి, మిడిల్ లో మనకి డిజిటల్ వస్తుంది అండ్ మిడిల్ లో మనకి డిజైన్ వస్తుంది చూడొచ్చు, కలంకారీ టైప్ ఆఫ్ లో.
మరి దీంట్లో డిజైన్ వచ్చేసింది. అవును, చాలా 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 ఎక్సలెంట్ అసలుకి నిజంగా.
ఇది బై చేస్తే కనుక సూపర్ లుక్ ఉంటది అక్క, అఫీషియల్ లుక్ అవపడుతుంది ఇది.
అవును. ఓకే, నెక్స్ట్ అక్కడ చూపించండి మన వాళ్ళకి. అది ఫస్ట్ నేను అది చూడాలనుకుంటున్నా, చాలా బాగుంది ఇది.
<laughs> ఇది వచ్చేసి మనకి ఖాదీ కాటన్ లో అక్క.
ఓకే, ఖాదీ కాటన్ అంటే చూడండి ఇదైతే.
ఇందులో వచ్చేసి మనకి కలంకారీ టైప్ ఆఫ్ లో వచ్చేసినాయి అక్క. టోటల్ యానిమల్స్ ఉంటాయి అండ్ మనకి ట్రీస్ ఉంటాయి అండ్ ఫిగర్స్ కూడా ఉంటాయి చూడొచ్చు శారీలో.
ఓకే, ది ఇది khadi cotton and tussar silk కూడా అంటారు గుర్తు.
ఎస్, టసర్ సిల్క్.
బాగుంది నాకైతే ఇవి డిజైన్స్ దీంట్లో వచ్చిన ఫినిషింగ్ మాత్రం ఎక్సలెంట్. చీర కట్టుకున్నారంటే మాత్రం చాలా బాగుంటది.
ఇది కూడా అక్క
చూసిన పని తీసుకో. దీంట్లో డిజైన్లు వేరు వేరా?
అన్ని వేరు వేరు అక్క. ఈచ్ వన్ డిజైన్ కి ఫోర్ ఫోర్ పీసెస్ వస్తాయి, కలర్ డిఫరెంట్ అండ్ డిజైన్స్ కూడా నేను మోర్ లో ఉన్నాయి. జస్ట్ శాంపిల్స్ కోసం అని కొన్ని మోడల్స్ చూపిస్తున్నాను. Tussar silk and khadi silk లో ఉన్నాయి అండ్ ప్యూర్ కాటన్ బేసిక్ లో ఉన్నాయి చూడొచ్చు.
ఓకే ఓకే, దీంట్లో ప్రైస్ వచ్చేసి మనకు స్టార్టింగ్ ప్రైస్ ఎలా ఉంది sarees వచ్చేసి?
ఇందులో వచ్చేసి టూ థర్టీ నుంచి స్టార్టింగ్ ఉంటుంది అక్క.
Okay, two thirty.
two ten నుంచి కూడా ఉన్నాయి, కాకపోతే టూ టెన్ స్టాక్ అలా రాగానే ఇలా వెళ్ళిపోయింది.
Okay
టూ థర్టీ నుంచి ఇప్పుడు స్టార్టింగ్ అనేది ఉంది మన దగ్గర.
ఓకే, చూడండి మనకు టూ టెన్ నుంచి టూ థర్టీ నుంచి మనకు స్టార్టింగ్ అనేది ఉందంట చూడండి. నెక్స్ట్ ఏం చేస్తున్నారు ఇంకా?
నెక్స్ట్ వచ్చేసి అక్క మనకి ఇప్పుడు ప్యూర్ కాటన్ లో కూడా అడిగారు. నేను ప్యూర్ కాటన్ బేసిక్ లో కూడా చాలా వరకు రెడీ చేయించాను, అందులో మోర్ అయితే వెళ్ళిపోయాయి. ఇప్పుడు వచ్చేసి లెనిన్ కి సంబంధించిన ఫ్యాబ్రిక్ లో అక్క, లెనిన్, ప్యూర్ లెనిన్
ఓకే, లెలిన్ చాలా మంది చాలా మంది కోరుకునేది అసలుకి ఇదైతే లెలిన్ మాత్రం ఇదే చీరలు బాక్సులలో పెట్టి మనకి ఖచ్చితంగా ఈ క్లాత్ కి సంబంధించింది అయితే మాత్రం వెయ్యి రూపాయలు చూడండి, గుర్తుపెట్టుకోండి మీరు.
కానీ ఇక్కడ వచ్చేసి చాలా తక్కువ రేట్ లో అక్క మనకి ప్యూర్ లెనిన్ బేసిక్ లో.
ఓకే
ఇందులో డిజైన్స్ అయితే థౌసండ్ ఎబో డిజైన్స్ ఉన్నాయి అక్క.
ఓకే, దీంట్లో థౌజండ్ అబౌవ్ designs ఉన్నాయంటే చూడండి.
అండ్ <clears throat> వాళ్ళకి ఇంకొకటి బెస్ట్ ఏంటి అంటే కస్టమర్స్ కి ఒకే డిజైన్ లో ఫోర్ పీస్ కాకుండా వాళ్ళకి నచ్చిన డిజైన్ తీసుకోవచ్చు, four four piece set wise తీసుకోవచ్చు.
okay ఓకే, నచ్చిన డిజైన్స్ తీసుకోవచ్చు, ఫోర్ తీసుకోవచ్చు, దాంట్లో సెట్ వైజ్ ఫోర్ అంటే సెట్ వైజ్.
అంటే ఇదొక ఇదొక శారీ, ఇదొక శారీ, ఇదొక శారీ, ఇదొక శారీ, అలా మీకు ఫోర్ డిజైన్స్ వస్తాయి. కంపల్సరీ ఫోర్ మాత్రం తీసుకోవాలి.
ఓకే, చూస్తున్నారు కదా, ఆ అంతే కదా, హ్యాపీ మనమైతే ఫుల్ హ్యాపీ ఫీల్ అవుతాం.
సేలింగ్ కూడా ఈజీగా ఉంటది వాళ్ళకి.
నెక్స్ట్ ఇవి చూపించండి మన వాళ్ళకి. ఇక ఇవి ఏ ఏ క్లాత్ కి సంబంధించింది ఇది?
ఇది వచ్చేసి ఇప్పుడు చా ఏది మలాయ్ కాటన్, మల్మల్ కాటన్ దానికి సంబంధించిన ఫ్యాబ్రిక్ అక్క. ఇందులో అన్ని మోర్ మోర్ లోనే ఉన్నాయి మనకి.
ఓకే, మల్మల్ కాటన్ సంబంధించిన చూడండి.
ఇది వచ్చేసి మల్మల్ కాటన్ లో చూడొచ్చు, మనకి జరీ వీవింగ్ అనేది వచ్చేసింది.
ఓకే,
చిన్న బార్డర్ కాన్సెప్ట్ లో ఆపోజిట్ లో మనకి బార్డర్ అనేది ఉంటుంది. అండ్ శారీ చూసినట్టయితే ఈ విధంగా మనకి లీవ్స్ ప్యాటర్న్ టైప్ ఆఫ్ లో వచ్చేసాయి.
దీంట్లో మల్మల్ కాటన్ లో డిజైన్లు మాత్రమే చూపిస్తున్నాం. దీంట్లో ప్రతి దానికి సెట్ వైజ్ ఉంటది.
సెట్ వైజ్ ఉంటాయి, ఫోర్ పీస్ సెట్.
మళ్ళీ దీంట్లో four piece set, six piece set ఉంటది. మనం దాంట్లో ఎన్ని పీసులు ఉంటే అన్ని పీసులు తీసుకో, కలర్స్ వేరు. చూడండి దీంట్లో మల్మల్ కాటన్ లో డిజైన్స్ వచ్చేసి ఎలా ఉన్నాయో చూడొచ్చు మీరు.
ఇది వచ్చేసి మలాయ్ కాటన్.
ఓకే, మలై కాటన్
ఇది వచ్చేసి మనకి
చూడండి, మళ్ళీ కంగన్ సిల్క్ అంటారంట చూడండి.
కంగన్ సిల్క్.
మళ్ళీ ఇక్కడ పెట్టినా చూడండి మేడం జస్ట్.
ఇవన్నీ జస్ట్ నేను మోడల్స్ మాత్రమే చూపిస్తున్నాను. ఇది వచ్చేసి మలాయ్ కాటన్ చూడొచ్చు, మనకి ఆపోజిట్ బేసిక్ లో మనకి బార్డర్ కూడా మనకి ఆపోజిట్ బేసిక్ లోనే వచ్చేసింది. కలర్స్ కూడా మనకి ఈచ్ వన్ డిజైన్ కి ఫోర్ ఫోర్ పీసెస్ అనేది వస్తుంది.
ఓకే
అండ్ బిగ్ బార్డర్ ఇష్టపడని వాళ్ళకి thread weaving and zari weaving తోటి స్మాల్ బార్డర్ కాన్సెప్ట్ లో ఒక మలై కాటన్ లో ఇది వచ్చేసి
ఓకే, ఇది మనకు బిగ్ బార్డర్ ఇష్టపడమన్న వాళ్ళకి మాత్రం మనకు స్మాల్ బార్డర్ కావాలన్నా కూడా ఈడ ఉంది.
ఇలా అన్నట్టు సింపుల్ అండ్ సూపర్ లుకింగ్ ఉంటుంది. అండ్ టోటల్ వాషబుల్ ఐటమ్, మనకి ఎలా అంటే అలా రఫ్ అండ్ టఫ్ గా యూజ్ చేసుకోవచ్చు. అండ్ చాలా weightless sarees,
అవు, చాలా మెత్తగా ఉన్నాయంటే పట్టుకున్నారంటే వదలరు మీరు, అంత మెత్తగా ఉన్నాయి క్లాత్.
ఫ్యాబ్రిక్ ని బట్టే ఉంటది కదా అక్క ఏదైనా కూడా.
ఈడ డిజైన్ చూపిస్తున్నాం కదా, ఈ డిజైన్లల్లో లాంచ్ అయినాయి. దీంట్లో కలర్స్ ఉన్నాయి, మళ్ళీ డిజైన్స్ కూడా ఉన్నాయి ఇంకా కొన్ని, అన్ని చూపించలేదు వీడియోలో మొత్తం టోటల్ గా.
ఇవన్నీ డిజైన్స్ జస్ట్ శాంపిల్స్ మాత్రమే చూపించాను, ఇంకా మోర్ లో అయితే మనకి అవైలబుల్ లో ఉన్నాయి.
ఓకే ఓకే, ఇది ఇది మీరు ఈ డిజైన్ చూసింటారు మీరు. నూట యాభై రూపాయలు, నూట ఇరవై రూపాయలు, రెండు వందలు, మూడు వందలు, నాలుగు వందలు ఏంది ఇక Georgette, weightless silk, dola silk, Mugdha silk, అన్ని సిల్కులలో చూసినారు కదా ఈ డిజైన్. దాంట్లో కొంచెం వేరియేషన్ ఇచ్చింది, ఈ డిజైన్ లో కొంచెం తేడా ఇచ్చి కొంచెం డిఫరెంట్ ఇచ్చి దీంట్లో ఇప్పుడు ఇది ఏ క్లాత్ అనేది మనం మేడం గారిని అడుగుదాం. చెప్పండి ఈ క్లాత్ పేరు ఏంటి అసలు?
ఇది వచ్చేసి దేశీ సిల్క్ అంటాం అక్క మేము.
దేశీ సిల్క్ కొత్తగా లాంచ్ అయింది.
అవును, కొత్తగా లాంచ్ అయ్యింది.
ఓకే
అండ్ ఇది మనకి ఫ్యాన్సీ లుకింగ్ అనేది ఉంటది.
ఓకే
మనం కట్టుకుంటే గనక సూపర్ లుకింగ్ అనేది ఉంటది. మళ్ళీ చాలా తక్కువ కాస్ట్ లో టూ టెన్ నుంచి స్టార్టింగ్ అని చెప్పారు చూసారా.
ఓకే, రెండు వందల పది రూపాయలేనా?
ఎస్, సో ఇందులో మోడల్స్ అక్క నేను చూపించేటి ఇవన్నీ ఇందులో మోడల్స్.
ఓకే ఓకే, ఈ వాటర్ లో పడితే ఏమైనా దగ్గర అవుతుంది?
అస్సలు కాదక్క, మనకి మనకి ఎలా అంటే ముడత అనేది రాదు.
ఓకే
ఎప్పుడు కట్టుకున్నా కూడా మంచి లుకింగ్ అనేది అవుపడుతుంది ఇది.
ఓకే చూడండి, జాబర్స్ ఎవరైనా ఉంటే కానీ ఈ sarees బాగా ప్లస్ పాయింట్ అయితే.
ఫ్యాన్సీ లుకింగ్ sarees అని నేను అదే చెప్పాను.
ఫ్యాన్సీ లుకింగ్ sarees ఇవల్ల టోటల్ గా బాగున్నాయి, మంచిగా ఉన్నాయి.
సో ఇందులో జస్ట్ మోడల్స్ మాత్రమే.
ఓకే
కలర్ చార్ట్ అనేది ఈచ్ వన్ డిజైన్ కి ఫోర్ ఫోర్ వస్తాయి. అండ్ మోర్ లో డిజైన్స్ అయితే అవైలబుల్ లో ఉన్నాయి.
ఓకే
వాళ్ళు వీడియో కాల్ చేస్తే వీడియో కాల్ లో నేను వీడియో కాల్ త్రూ చూపిస్తాను. అండ్ ఫొటోస్ అయితే అవైలబుల్ లేవక్క, ఏదైనా వీడియో కాల్ సెలెక్షన్ చేసుకోవాలి.
ఓకే చూడండి, వీడియో కాల్ సెలెక్షన్ చేసుకోవాలి.
సో
ఫొటోస్ అయితే ఇక్కడ లేవు మనకు. సబూరి ఫ్యాషన్ నుంచి మన రాజేష్ గారే మీకు లైవ్ లో ఉండి హ్యాపీగా చూస్తారు. ఓ నెక్స్ట్ వండర్ఫుల్ కలెక్షన్ ముందర పెట్టేసిండ్రు అసలుకి.
సిల్క్ కాంబినేషన్ లో సిల్క్ కాంబినేషన్ లో ఇప్పుడు వర్క్ బ్లౌజ్ అనేది వస్తుంది అక్క.
ఆ
మగ్గం వర్క్ చేయించుకుంటే వేల కొలది రేట్ అవుతుంది కాబట్టి వీళ్ళకి అలాంటి శ్రమ లేకుండా నేను మగ్గం వర్క్ టైప్ ఆఫ్ లో బ్లౌజ్ అనేది రెడీ చేయించాను. అండ్ శారీ కూడా సూపర్ లుకింగ్ ఉంటుంది, చాలా weightless ఉంటది.
చూడండి ఎంత సూపర్ వస్తుంది అసలుకి.
బార్డర్ కూడా మనకి సింపుల్ బార్డర్ కాన్సెప్ట్ లో చూడొచ్చు, కలంకారీ టైప్ ఆఫ్ లో.
ఓహో శారీ ఎంత సూపర్ ఉందంటే దీంట్లో అంత సూపర్ ఉంది అసలు నిజంగా. మంచి యూనిక్ తీసుకొచ్చినారు అసలుకి డిజైన్ మాత్రం.
ఇందులో కూడా మోర్ డిజైన్స్ ఉన్నాయి అక్క. జస్ట్ శాంపిల్ కోసం అని నేను కొన్ని పీసెస్ మాత్రమే చూపిస్తున్నాను.
ఓకే
అండ్ ఇది వచ్చేసి వాళ్ళకి సేలింగ్ కూడా చాలా రీజనబుల్ రేట్ ఉంటుంది, చాలా తక్కువ రేట్ లో మనకి ఇందులోనైతే డబల్ profit.
చాలా light Light weight. నేను ఓపెన్ గా చెప్తున్నా, ఇవైతే చాలా లైట్ వెయిట్ ఉన్నాయి, బరువు ఉన్నాయని అనుకోద్దండి. చాలా లైట్ వెయిట్, ఒక పావు కేజీ అట్లుంటాయి అనుకుంటున్నా అంతే.
And వాషబుల్ ఐటమ్ ఇవి టోటల్ గా.
చాలా లైట్ వెయిట్.
మనకి ఫ్లవర్ కాంబినేషన్ కావాలన్నా ఫ్లవర్ కాంబినేషన్, మీనాకారి వర్క్ కావాలన్నా మీనాకారి వర్క్.
ఇప్పుడు మీనాకారి వర్క్ లోనే మనం చూసినా ఇప్పుడు ఫ్లవర్ కాంబినేషన్.
ఎస్,
దీంట్లో ఎన్ని డిజైన్స్ ఉన్నాయి మినిమం?
మోర్ లో ఉన్నాయి అక్క డిజైన్స్.
ఓకే దీంట్లో వచ్చేసి మోర్ లో ఉన్నాయంటే చూడండి మనకి ఎలా ఉందో చూడొచ్చు మీరు కూడా. చాలా చాలా సూపర్ కదా అసలుకి.
ఇది వచ్చేసి మనకి బ్లౌజ్.
వావ్, నిజంగంటే నాలుగు రూపాయలు సంపాదించుకోవాలంటే ఇట్లాంటి దాంట్లోనే వీటిలలో బాగా ఐదు వందలు పెడితే ఐదు వందలు వచ్చే వ్యాపారంలో పట్టు చీరలు ఇది ఒకటి.
ఇందులో వీటిలలో మనం డబల్ ప్రాఫిట్ పొందొచ్చు. మళ్ళీ చాలా స్మూత్ ఉంటది అక్క ఇది, మనకి ఉబ్బెత్తుగా ఉండదు, వాషబుల్ ఐటమ్, ఎలా అంటే అలా యూజ్ చేసుకోవచ్చు ఈ sarees వాళ్ళు.
అవును, మీరు మిస్ చేసుకోండి, ఈ చీరలు మాత్రం మిస్ చేసుకోవద్దండి. రేపు ఆషాఢ మాసం అండ్ శ్రావణ మాసానికి బాగా ప్లస్ అవుతాయి సార్.
ashadam sale కింద సూపర్ సూపర్ సేలింగ్ అయితే అక్క.
ఓకే నెక్స్ట్ ఇంకోటి కూడా చూస్తుందా.
ఇది వచ్చేసి ప్యూర్ కాటన్ లో అక్క, సిల్వర్ బేసిక్ లో వచ్చేసింది మనకి, సిల్వర్ వీవింగ్ తోటి.
ఓకే ఓకే
ఇది వచ్చేసి గోల్డ్ వీవింగ్ అండి, కాది కథాన్ సిల్క్ sarees ఇవి.
కతం సిల్క్ sarees. కతం సిల్క్ sarees చాలా మంది మనకు ఏమంటారు ఆ మంచిగా అఫీషియల్ పార్టీ వేర్ కావాలనుకున్న వాళ్ళు కతం సిల్క్ sarees అడుగుతారు.
అవును, మళ్ళీ టోటల్ ఇది వాషబుల్ ఉంటది అక్క, మనకి పట్టు శారీ లుకింగ్ అనేది ఉంటది అండ్ వాషబుల్ ఉంటది.
ఓకే ఓకే
అండ్ శారీ పళ్ళు చూసినట్టయితే కూడా చాలా రిచ్ లుకింగ్ ఉంటది, చూడొచ్చు.
దీని ప్రైస్ వచ్చేసి మినిమం ఎంత ఉంటుంది?
దీని ప్రైస్ వచ్చేసి మినిమం మన దగ్గర స్టార్టింగ్ వచ్చేసి సిక్స్ ఫిఫ్టీ నుంచి స్టార్టింగ్ ఉంది అక్క, ఆరు వందల యాభై నుంచి స్టార్టింగ్ ఉంది మనకి.
ఆరు వందల యాభై. ఓకే చూడండి, ఆరు వందల యాభై రూపాయలకు స్టార్టింగ్ ప్రైస్ అంటే ఇదైతే మనకు చాలా చాలా సాఫ్ట్గా ఉంది, మంచిగా ఉంది.
ఇందులో మనకి సిరోస్కి వర్క్ వచ్చింది కూడా ఉందక్క.
ఓకే దీంట్లో డైమండ్స్ అంటే సిరస్కి వర్క్ వచ్చినది కూడా.
డైమండ్స్ ఇష్టపడని వాళ్ళకి ఇలా ప్లెయిన్ కాన్సెప్ట్ లో, మళ్ళీ శారీకి టజిల్స్ అనేది కూడా ఉంటది అక్క, హెవీ లుకింగ్ ఉంటది శారీ మనకి.
ఓకే
సో ఇది వచ్చేసి ప్యూర్ కాటన్ లో అక్క. ఇలా జరీ వీవింగ్ ఇష్టపడని వాళ్ళకి కాటన్ బేసిక్ లో రెడీ చేపించాము.
ఓకే.
ఇది వచ్చేసి
ఓ ఎంత బాగుంది ఈ శారీ మాత్రం, సూపర్ ఉంది. కొంచెం ఏజ్ పర్సన్స్ ఉంటారు కదా, వాళ్ళకి ఇది ఎంత బాగుంటుందంటే అంత బాగుంటుంది.
వాళ్ళ కోసమని
వాళ్ళ అఫీషియల్ అసలుకి చాలా మంచి రిచ్ లుక్ వస్తుంది.
ఇది చూడొచ్చు, ఎంత స్మూత్ ఉంటుందో చూడక్క క్లాత్ కూడా.
ఏ క్లాత్ ఇది?
ఇది వచ్చేసి కాటన్ లోనే మనకి కాటన్ బేసిక్ లోనే రెడీ చేపించాము.
ఓకే. ఆ ఓకే,
ఎంత స్మూత్ ఉంటదంటే అంత స్మూత్ ఉంటది ఫ్యాబ్రిక్ కూడా, డిజైన్ కూడా అంత సూపర్ గా ఉంటది మనకి.
బాగుంది. చిన్న చిన్న బుట్టాస్ వచ్చి చాలా చాలా లైట్ వెయిట్, లైట్ వెయిట్ కావాలి సంపూర్ణంగా అనుకునే తొలకి ఈ చీర మాత్రం.
కతాన్ సిల్క్ లోనే ఇవన్నీ అక్క మనకి
ఓకే, కతన్ సిల్క్ లోనే చూపిస్తున్నాం మనము.
చూడొచ్చు.
వావ్, డిజైన్స్ మాత్రం కతన్ సిల్క్ లో చాలా బాగున్నాయి.
సూపర్ సూపర్ డిజైన్స్ ఉన్నాయి అక్క.
దీంట్లో సింగిల్ పీస్ డెలివరీ ఉందా?
ఇందులో లేదక్క, సింగిల్ పీస్ డెలివరీ వచ్చేసి టూ థౌజండ్ ఎబో నుంచి సింగిల్ పీస్ డెలివరీ ఉంది.
ఆ ఓకే, టూ థౌజండ్ అబోవ్ వచ్చేసి మీకు సింగిల్ పీస్ డెలివరీ ఉందంట. అవి కూడా వీడియో కాల్ లో చూస్తారు, వీడియో లెంత్ పెరిగిపోతుందని మేము చూపిస్తలేం చూడు ఫ్రెండ్స్.
అవును, అవి మ్యారేజ్ పీపుల్ ఉన్న వాళ్ళకి కొంచెం పట్టు sarees లలో అవి అయితే ఉన్నాయి సింగిల్ పీస్లలో.
ఇక ఓకే, కొంచెం ఫంక్షన్స్ అట్లా బాగున్నాయి.
సో ఇది వచ్చేసి మనకి కతాన్ సిల్క్ లోనే చూడొచ్చు.
కటన్ సిల్క్ లో ఇది క్రష్ క్రష్ వచ్చింది ఇది చీర
సిరోస్కి వర్క్ వచ్చేసింది, క్రష్ వస్తుంది, మళ్ళీ సిరోస్కి వర్క్ వచ్చింది.
బాగుంది, మంచిగా ఉంది. మనకి చీరలలో ఎప్పటికప్పుడు లాంచ్ చేస్తూనే ఉంటారు, లాంచ్ చేస్తూనే ఉంటారు.
ఇది వచ్చేసి మనకి కలంకారీ మన ప్యాటర్న్.
ప్యాటర్న్. ఓకే,
ఇందులో వచ్చేసి పికాక్, యానిమల్స్ అండ్ చూడొచ్చు.
వావ్, చూస్తున్నారు కదా, క్లాత్ కూడా చాలా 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 హైలీ లుక్ అండ్ చాలా సాఫ్ట్ గా కూడా ఉంది అసలు. నిజంటే చాలా చాలా మస్తు అసలుకి మంచి మంచి పట్టుకొని వచ్చేసినావు చూడు రాజేష్ గారు అసలుకి.
ఇక ashadam వస్తుంది, శ్రావణం వస్తుంది కాబట్టి ఇప్పుడు మనం పెట్టుకుంటేనే కదా ashadam sale కింద చాలా sarees అనేది వెళ్తాయి అని చెప్పేసి ఆ ఆలోచనతోటే ఈ డిజైన్స్ అన్ని రెడీ చేయించాను అక్క నేను.
మీ గురించి చూడండి, కొత్త డిజైన్స్ వచ్చేసినాయి, కొత్త క్లాత్లు కూడా వచ్చేసినాయి. లేట్ చేయొద్దని. క్యాష్ ఆన్ డెలివరీ ఉందా?
ఉందక్క, థర్టీ పర్సెంట్ పేమెంట్ చేయాలి, సెవెంటీ పర్సెంట్ హోమ్ డెలివరీలో తీసుకోవాలి. అండ్ ఏదైనా కూడా వీడియో కాల్ ఆప్షన్ త్రూనే మీరు సెలెక్షన్ చేసుకోవాలంటే ఫొటోస్ అయితే అవైలబుల్ లేవు. తీసుకోవాలి అనుకున్న వాళ్ళు మాత్రమే వీడియో కాల్ చేయండి. వీడియో కాల్ చేసి సెలెక్షన్ చేసుకొని సైడ్కి పెట్టేసి ఫోన్ లిఫ్ట్ చేయట్లేదు అక్క చాలా వరకు. అలా మీరు టైం వేస్ట్ చేసుకోకండి, మా టైం మాత్రం అసలు వేస్ట్ చేసేద్దండి.
ఓకే, వీళ్ళు మీరు మీ మీద వచ్చి కొనుక్కోండి అని బలవంతం ఏం పెడతలేరు కదా, కొంచెం వీళ్ళని కూడా ఆలో దృష్టిలో పెట్టుకోండి. వీడియో కాల్ చేసినప్పుడు సెలెక్షన్ చేసిన తర్వాత టైం కేటాయించిన తర్వాత మీరు వీళ్ళకంటూ వేయాలి కదా పేమెంట్ అనేది. మనం టైం ఒకరిది వేస్ట్ చేయొద్దు. మీ తర మీ కాకుండా ఇంకొకరు ఫోన్ చేసి వాళ్ళన్నా తీసుకుంటారు, వాళ్ళకన్నా టైం ఆ యూజ్ఫుల్ అవుతుంది.
అవును, వాళ్ళకి బిజినెస్ ఫుల్ అవుతుంది మనకి.
మరి ఎందుకంటే టైం వేస్ట్ చేయకుండా ఒక ఆలోచించండి, ఒకరి కింద ఉన్న వ్యక్తులు, జాబ్ చేసే వ్యక్తులు ఎలా ఉంటది, వాళ్ళ పరిస్థితి కూడా ఎలా ఉంటది అని దయచేసి మీ అందరు చెప్తున్నా. మనం ఆడవాళ్ళు బయటకు వచ్చి జాబ్ చేసి ఇంత డేర్ గా మీకు చూపిస్తున్నారు, అంత మాట్లాడుతున్నారు అంటేనే మీరు అర్థం చేసుకోవాలి. మన లేడీస్ లేడీసే, మీరు కొంతమంది జెంట్స్ కూడా ఉండొచ్చు. బట్ నేనైతే చెప్తున్నా, ఒకరికి ఇబ్బంది పెట్టొద్దండి. ఎవరికైనా, లేడీస్ కైనా కావచ్చు, జెంట్స్ కావచ్చు. ఒక వీడియో కాల్ లో మీకు ఒక వన్ అవర్ కేటాయిస్తారు, half an hour for కేటాయిస్తారు.
అవును, one hour one and half hour పోతుంది.
ఆ కేటాయించే దాంట్లో ఇంకొక కస్టమర్ పట్టుకున్న sale చేస్తారు.
అవును,
ఓకేనా ఫ్రెండ్స్? ఇక మా కస్టమర్లు అట్లా చేయరని నేను అనుకుంటున్నా. ఇంకొకసారి చేయొద్దండి దయచేసి ప్లీజ్. <laughs> ఓకే
<laughs> అలా ఏం లేదక్క, తీసుకునే ఉద్దేశం ఉంటే చేస్తే నో ప్రాబ్లం. కానీ కొంతమంది తీసుకొని చాలా విసిగిస్తున్నారు. సో అందుకోసం అని నేను చెప్పాను.
ఓకే ఓకే ఓకేనా ఫ్రెండ్స్, నా సబ్స్క్రైబర్స్ మాత్రం అలా కాదని నేను అనుకుంటున్నా. చేయొద్దండి ప్లీజ్, దయచేసి ఇబ్బంది పెట్టొద్దండి, మీరు ఇబ్బంది పడొద్దండి.
ఎస్, thank you అక్క.
ఓకేనా ఫ్రెండ్స్, ఇక thank you so much.